ఒక గొప్ప మార్గంలో ప్రయాణం చేస్తున్నారు ముప్పై సంవత్సరాల నుంచి. ఈరోజు సన్మానం అమ్మకి జరుగుతుందంటే మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంటుంది.
ఆవిడేమో.
ఎందుకనంటే ఇందాక సరోజిని అక్క చెప్పినట్లుగా అంటే స్వీయ నియంత్రణ అంటే ఇవాళ అన్నీ వదిలేసి వెళ్ళి తపస్సు చేసుకోవడం చాలా సులువు. కుటుంబ బంధాల మధ్య అనేక ఒడిదుడుకుల మధ్య ఒక గొప్ప మార్గం ఓం శాంతి అంటే ఈ బ్రహ్మకుమారీస్లో
వాళ్ళ అమ్మ నాన్న
హ్మ్.
ఫస్ట్లో మేము కూడా అనుకునేవాళ్ళం, ఏంటి రోజు
ఇక్కడ ఉన్నారు.
అలాంటి
వెళ్ళి క్లాసులు ఏదో ట్యూషన్కి వెళ్ళినట్టు క్లాసులకి వెళ్తున్నారు,
ఇక్కడే వెనకాల.
హ్మ్.
పొద్దున్న వెళ్తున్నారు, మళ్ళీ సాయంత్రం వచ్చేస్తున్నారు, ఏంటని అనుకునేవాళ్ళు. మార్పు అంటే మేము మా నాన్నగారిలో చూసాం. మా నాన్నగారు శివభక్తుడు. ఆయన శివభక్తుడు అంటే సాధారణంగా మీ అందరికీ తెలుసు, కోపం ఎక్కువ ఉంటుంది. అప్పటి వరకు అంటే ఇవాళ నేను ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు, కానీ ఆ రోజు తండ్రి ఎదురుకుండా వెళ్ళి మాట్లాడాలంటే భయపడుతూ ఉండేవాళ్ళం.
హుహు.
అంటే ఆయన ఉపవాసాలు చేసి చాలా కోపంగా ఏదైనా అడగాలన్న భయంగా ఏది కావాలన్నా అమ్మని అడిగేవాళ్ళం తప్పితే నాన్నగారి దగ్గరికి వెళ్ళిన సందర్భాలు లేవు.
హ్మ్.
ఈ ఓం శాంతి ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత నాన్నగారిలో ఒక గొప్ప మార్పు, గొప్ప మార్పు వచ్చి ఒక స్నేహితులాగే మేము మాట్లాడుకుని ఆ సందర్భాలు నిజంగా అంటే మా నాన్నగారు మన మధ్య లేరు, లేకపోయినా ఆయన చూపించినటువంటి ఒక గొప్ప మార్గం.
ఉన్నారేమో ఉన్నారేమో లేరు.
ఇవాళ అమ్మ కంటిన్యూ ప్రయాణం చేసి అమ్మ వస్తుంది, అక్క వస్తుంది, అక్కతో పాటు బావలు వస్తున్నారు. హైదరాబాద్ నుంచి మా బావగారు వచ్చారు, ఇంకో పెద్ద బావగారు కాకినాడ నుంచి వచ్చారు. అంటే ఇందాక అక్కయ్యలు చెప్పినట్లుగా సరోజిని అక్కయ్య కానీ మన రజనీ అక్కయ్య గారు చెప్పినట్లుగా ఇది ఒక గొప్ప మార్గం. మనం ఎదుటి వారిని మార్చాలని చూడక్కర్లేదు, మీ మార్గంలో మీరు నడుస్తుంటే మీతో పాటు ప్రయాణం చేయడానికి ఇవాళ వేలాదిగా ఒక అమలాపురం సెంటరే ఉదాహరణ.
వెనకాల వాళ్ళు వస్తారు.
ఇందాక అక్కయ్య చెప్పినట్లుగా మూడు వందల మంది మొదట్లో వచ్చారు, ఇవాళ ఎన్ని వేల మంది వచ్చారో తెలియదు. అంటే ఒక గొప్ప మార్గంలో, అంటే చాలామంది అనుకోవచ్చు వీళ్ళు ఏదో మార్చేస్తున్నారు మార్చేస్తున్నారు. ఇది ఓం శాంతి అనేది ఒక భగవంతుని చేరుకోవడానికి ఒక గొప్ప మార్గం మాత్రమే. మనల్ని మనం తెలుసుకుని మనం ప్రయాణం చేస్తే ఇవాళ మనతో పాటు పది మందికి మార్పుని వాళ్ళలో తీసుకొస్తూ మనం ఒక అద్భుతమైన గమ్యం చేరుకునే ఒక గొప్ప మార్గం ఈ బ్రహ్మకుమారి మార్గం అని చెప్పి నా అంటే నేను మా ఇంట్లో చూస్తూ ఉంటాను. నేను అమ్మను చూస్తాను, అక్కను చూస్తాను. పొద్దున్నే నేను నాలుగు గంటలకు ఐదు గంటలకు ఒక అమ్మను ఎప్పుడైనా బయటకు వస్తే అమ్మ చెవి దగ్గర ఫోన్ ఉంటుంది, మురళి అంట. రాత్రి పది పదకొండు గంటలకు కూడా స్పీచెస్ వస్తూ ఉంటాయి, అది వింటూ ఉంటారు. నిజంగా అంటే మా అందరిలో కూడా మార్పు. మేము మొదట్లో ఏంటిది అని అనుకునే వాళ్ళం కూడా మేము కూడా రావాలని ఉంటుంది. అక్కయ్యలు పాపం చాలాసార్లు నేను తీసుకెళ్తాను రా ఒకసారి మౌంట్ ఆబు తీసుకెళ్తామంటే మార్గం ఇంకా భగవంతుడు నన్ను ఇంకా అంటే పిలవలేదేమో అనుకున్నా, తప్పనిసరిగా అక్కయ్యలు నేను ఈసారి తప్పనిసరిగా వస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో అంటే ముఖ్యంగా అమలాపురం లాంటి
తీస్
ఈ ఊర్లో ఒక గొప్ప మార్గాన్ని, అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి ఆ, మనుషులందరికీ కూడా ఒక గొప్ప మార్గాన్ని, మార్గంలో నడిచే ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఈ సంస్థ ఏర్పాటు చేసిన, ఈ సెంటర్ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అంటే ముప్పై ఏడు సంవత్సరాలు అంటే చిన్న కాలం కాదు, ఒక అద్భుతమైన మార్గంలో ఈ మనందరికీ కూడా ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇక్కడ స్థాపించడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఓం శాంతి అక్కయ్యలకి, అన్నయ్యలకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓం శాంతి.